Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో మరొక ముఖ్యమైన topic GI tags, geological identification tags 2024 మరియు 25 గురించి తెలుసుకుందాం. ఈ చాప్టర్ ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోయే ప్రతి ఒక్కరికి యూజ్ అవ్వాలని కోరుకుంటూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల GI ట్యాగ్ని అందుకున్న తిరంగా బర్ఫీ అనే ఉత్పత్తి ఏ రాష్ట్రానికి చెందినటువంటిది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్. 2024లో ఉత్తరప్రదేశ్ నుంచి GI tags పొందిన ముఖ్యమైన మరికొన్ని ఉత్పత్తులు. First one, Daluwa Murti metal casting craft, Lakhimpur Kheri Tharu embroidery, Bareilly cane and bamboo craft. ఈ మూడు ఉత్పత్తులు 2024లో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి GI ట్యాగ్ని పొందినటువంటి ఉత్పత్తులు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల GI ట్యాగ్ని పొందినటువంటి విర్జిన్ కోకోనట్ ఆయిల్ అనేది ఏ రాష్ట్రానికి లేదా ఏ కేంద్రపాలిత ప్రాంతానికి చెందినటువంటి ఉత్పత్తి? ఆన్సర్ అండమాన్ మరియు నికోబార్ దీవులు. ఈ విర్జిన్ కోకోనట్ ఆయిల్ అనేది 2025 జనవరిలో GI ట్యాగ్ని పొందింది. నెక్స్ట్ వన్, ఇటీవలే హైదరాబాద్కి చెందినటువంటి లక్క గాజులకు కూడా GI tag లభించింది. వివరాలేంటో చూద్దాం. హైదరాబాద్ పాత బస్తీలోని లక్క గాజులకి GI tag గుర్తింపు లభించింది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన చార్మినార్ లాడ్ బజార్లోని లక్క గాజులకు చెన్నైలోని కేంద్ర ప్రభుత్వ GI registry వారు ఈ GI ట్యాగ్ని ప్రకటించడం జరిగింది. లక్క గాజులతో పాటు హైదరాబాద్కు చెందిన హలీంకి కూడా GI tag లభించింది. అదేవిధంగా మన తెలంగాణ నుండి GI ట్యాగ్ని అందుకున్నటువంటి 17వ ఉత్పత్తి లక్క గాజులు కాగా, తాండూర్ కందిపప్పు 2022లో GI ట్యాగ్ని పొందగా అది 16వ ఉత్పత్తిగా నిలిచింది. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లోని నరసాపురం లేస్. ఆంధ్రప్రదేశ్లోని నరసాపురం లేస్కి 2024లో GI tag లభించింది. ఈ GI ట్యాగ్లను ఎవరు కేటాయిస్తారు అన్న విషయాన్ని తెలుసుకున్నట్లయితే Geographical Indication of Goods Act 1999 ప్రకారం మన దేశంలో జియోలాజికల్ ఐడెంటిఫికేషన్ ట్యాగ్స్ని కేటాయిస్తున్నారు. ఈ GI registry కార్యాలయం మాత్రం తమిళనాడు క్యాపిటల్ చెన్నైలో కలదు.
అదేవిధంగా మన భారతదేశంలో GI ట్యాగ్ని పొందినటువంటి తొలి ఉత్పత్తి ఏది అనగా డార్జిలింగ్ టీకి మొట్టమొదటి GI tag లభించింది. వెస్ట్ బెంగాల్లోని డార్జిలింగ్ టీకి 2004లో GI tag లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, GI tags కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏమిటి? కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏదనగా 2030 నాటికి 10,000 ఉత్పత్తులకు GI ట్యాగ్స్ని అందించడమే కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. నెక్స్ట్ వన్, ఇటీవల GI tag పొందినటువంటి మగ్జీ లడ్డు ఏ రాష్ట్రానికి చెందినటువంటిది? ఒడిస్సా రాష్ట్రానికి చెందినటువంటి ఉత్పత్తి. ఒడిస్సా రాష్ట్రంలోని డెంకానాల్ జిల్లాకు చెందినటువంటి ఈ మగ్జీ లడ్డూకి GI tag లభించింది. 14వ శతాబ్దం నుండి పూరి జగన్నాథునికి పెట్టే నైవేద్యం చప్పన్ భోగ్ వంటకాలలో ఈ లడ్డు తప్పనిసరిగా ఉంటుంది. 2024లో ఈ మగ్జీ లడ్డు GI ట్యాగ్ని పొందగా 2024లోనే ఒడిశా రాష్ట్రం నుంచి GI ట్యాగ్ని పొందిన మరికొన్ని ఉత్పత్తులను చూద్దాం. First one Koraput Kala jeera rice, Gajapati date palm jaggery, Mayurbhanj Kai chutney లేదా రెడ్ యాంటీ చట్నీ, ఎర్రచీమల చట్నీ అని కూడా పిలుస్తారు, లాంజియా సౌరా పెయింటింగ్, దంగారియా కోంద్ ఎంబ్రాయిడరీ షాలువా లేదా షాల్, నయాగర్ కాంటేముడి బ్రింజల్స్. ఇన్ని రకాల ఉత్పత్తులకి 2024లో ఒడిస్సా రాష్ట్రం నుంచి GI tags పొందినటువంటి ఉత్పత్తులుగా నిలిచాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవలే GI ట్యాగ్ని పొందినటువంటి అంబాజీ వైట్ మార్బుల్ ఏ రాష్ట్రానికి చెందినటువంటి ఉత్పత్తి? ఆన్సర్ గుజరాత్. గుజరాత్లోని అంబాజీ ప్రాంతం నందు ఈ వైట్ మార్బుల్ యొక్క ఉత్పత్తి ఎక్కువగా జరుగుతుంది. ఈ వైట్ మార్బుల్ని కాశీ కారిడార్ నిర్మాణంలోను మరియు పార్లమెంట్ భవన నిర్మాణాల్లో, అదేవిధంగా అనేక రకాల దేవాలయాల నిర్మాణాలలో ఈ మార్బుల్ని వాడటం జరిగింది. అదేవిధంగా వైట్ మార్బుల్ మాత్రమే కాకుండా గుజరాత్ నుండి GI ట్యాగ్ని పొందిన మరొక ఉత్పత్తి ఏదనగా Kutch Rogan craft. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇందులో ఉన్న టాపిక్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.